వరి రైతు శిక్షణా కార్యక్రమానికి అదామా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ తరఫున స్వాగతం, సుస్వాగతం. నా పేరు ఎన్ఎస్ ఆనంద్. నేను అదామా కంపెనీలో అసోసియేట్ జనరల్ మేనేజర్గా కోస్తా ఆంధ్రప్రదేశ్ మొత్తం కంపెనీ యొక్క కార్యకలాపాలు చూస్తూ ఉంటాను. బహుళ పంటలపై ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో వ్యవసాయ రసాయన పరిశ్రమలో వివిధ భాగాల్లో దాదాపు 22 సంవత్సరాల అనుభవం కలిగి ఉన్నాను. ఇప్పుడు వరి పంట యొక్క ప్రారంభ దశలో వచ్చు వివిధ రకాల సమస్యలు, వాటికి అదమా యొక్క పరిష్కారాల గురించి నేను మీతో చర్చిస్తాను. మీ అందరికీ తెలుసు, భారతదేశం అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అందరికీ ఎదురవుతున్న ప్రధాన సమస్య COVID-19 లేదా కరోనా వైరస్. ఇక్కడ చూపించిన ప్రభుత్వ శాఖ సూచనలను మరియు సలహాలను మనమందరం పాటించాలి. ఈరోజు అన్ని రంగాలు COVID-19 తాకిడికి డీలా పడ్డాయి. ప్రతి ఒక్కరికి ఆహారం యొక్క ప్రాముఖ్యత మరియు అవసరం తెలిసింది. ఈ ఆహారాన్ని నిత్యం అహర్నిశలు కష్టపడి పండిస్తున్న రైతు సోదరులకు అదామా కంపెనీ తరపున ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇక మన ముఖ్యమైనటువంటి పంట వరిలో వచ్చే ప్రధాన సమస్య, మొదటిగా వచ్చే సమస్య చూసుకున్నట్లయితే విత్తనాలు జల్లిన తర్వాత మనకి ఎదురయ్యే మొదటి సమస్య కలుపు మొక్కలు. ఈ కలుపు మొక్కల నివారణకు అదామా వారి పరిష్కారం నర్కిస్. ఈ నర్కిస్ వరి పంటలో కలుపు మొలిచిన తర్వాత వాడుకునే కలుపు నాశిని. ఈ నర్కిస్ యొక్క ప్రత్యేకతలు మనం చూసినట్లయితే ఇది విస్తృత చేయగలిగిన కలుపు నాశిని, అంటే చాలా రకాల కలుపుల మీద ఇది ప్రభావవంతంగా పనిచేస్తుంది. వాడుకునే సమయంలో మనకి మంచి వెసులుబాటు ఉందంటే విత్తనాలు జల్లిన తర్వాత కలుపు మొలిచిన తర్వాత 10 నుంచి 30 రోజుల సమయంలో వాడుకోవచ్చు. వరి మొక్కకి ఎంతో సురక్షితమైనది. తక్కువ మోతాదు అంటే ఎకరానికి 100 నుంచి 120 ml చొప్పున మనం వాడుకున్నట్లయితే మనకి మంచి ఫలితాన్ని అందిస్తుంది. అలాగే వాడుకోవడానికి చాలా అనుకూలమైనది. నర్కిస్ మోతాదు నారుమడిలో ఒక్కో 15 లీటర్ల ట్యాంక్కి 10 ml చొప్పున మనం వాడుకోవాలి. అదే ప్రధాన పొలంలో అయితే వరి పంటలో ముఖ్యంగా కలుపు మొలిచిన తర్వాత ఎకరానికి 80 నుంచి 120 మిల్లీ లీటర్లు వాడాలి. నర్కిస్ ని వాడుకోవాల్సిన సమయం కలుపు 2 నుంచి 3 అంగుళాల దశలో లేదా విత్తనం వేసిన తర్వాత 10 నుంచి 30 రోజుల సమయంలో దీన్ని వాడుకోవాలి. శీతాకాలం అంటే రబీ సీజన్ లో మనం వాడుకునేటట్లయితే విత్తనాలు జల్లిన తర్వాత 25 నుంచి 35 రోజుల సమయంలో కూడా దీన్ని వాడుకోవచ్చు.
నర్కిస్ ని వాడుకునే పద్ధతి: వినియోగించడానికి ముందు పొలంలో నీటిని పూర్తిగా బయటికి తీసేయాలి. వాడటానికి ముందు నర్కిస్ డబ్బాను బాగా కుదిపి నీటితో మిశ్రమాన్ని బాగా తయారు చేసుకుని స్ప్రే చేయాల్సి ఉంటుంది. పొలం మొత్తం సమానంగా పిచికారీ చేయడానికి ఫ్లాట్ ఫ్యాన్ నాజిలు లేదా ఫ్లడ్ జెట్ నాజిల్తో పొలం మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా పూర్తిగా తడిచేటట్టు మనం పిచికారీ చేసుకోవాలి. నర్కిస్ లో ఉన్న ప్రత్యేకతలు మనం చూసినట్లయితే కలుపు మొలిచిన తర్వాత దాదాపు 2 నుంచి మనకి 5 ఆకుల దశ వరకు కూడా ఈ నర్కిస్ అనే మందును మనం వాడుకోవచ్చు. కలుపు నియంత్రణకి మనం పరుగు తీయాల్సిన అవసరం లేదు. అంటే చాలా మంది నాటు వేసిన తర్వాత 5 రోజుల లోపల కలుపు మందులు వాడుతూ ఉంటారు కలుపు మొలకెత్తక ముందు. కానీ ఈ నర్కిస్ అనేది మనం 5 రోజుల లోపల కలుపు మందు వాడటం కుదరకపోయినా కలుపు మొలిచిన తర్వాత ఈ 2 నుంచి 5 ఆకుల దశలో ఈ నర్కిస్ అనే మందును వాడుకోవచ్చు. రైతుకు కలుపు మందు వాడుకోవడానికి చాలా వెసులుబాటుగా మనకి అవకాశం ఉంది. ఈ నర్కిస్ ముఖ్యంగా నివారించే కలుపులు మనం చూసినట్లయితే గడ్డి జాతి కలుపులు. ఇక్కడ మనం చూపించిన కొన్ని రకాల గడ్డి జాతి కలుపులు అంటే గూద, దొంగవరి, కావలిగడ్డి, ఉర్రంకి, కరిగడ్డి లాంటి గడ్డి జాతి కలుపులు. అదేవిధంగా తుంగ జాతికి సంబంధించిన పూరుగడ్డి, నీటి తుంగ, రాకాసి తుంగ లాంటి తుంగజాతి కలుపు మొక్కలు. అదేవిధంగా ఆకుజాతి కలుపు మొక్కలు పిల్లడుగు, గుంటకలవరాకు, నీటి తామర, అమృతకాడ వంటి చాలా రకాల ఈ ఆకుజాతి కలుపు మొక్కల మీద నర్కిస్ అనేది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అంటే మనకి వరిలో వచ్చే ఈ 3 రకాల కలుపు మొక్కల మీద నర్కిస్ చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ నర్కిస్ కి సంబంధించిన ఒక చిన్న వీడియో ఉంది, ఒకసారి చూడండి.
వరికి కలుపు మందు ఇవ్వండి.
అలాంటి ఇలాంటి కలుపు మందులు కొనకు. పిక్ the నర్కీస్.
నర్కీసే ఎందుకు?
వరిలో గడ్డి జాతి, తుంగ, వెడల్పాకు కలుపులకు అద్భుతమైన పరిష్కారం అదమావారి నర్కీస్. 2 నుంచి 4 ఆకుల దశలో నర్కీస్ వాడండి. కలుపుల నుండి దీర్ఘకాలిక రక్షణ పొందండి. అదమావారి నర్కీస్, కలుపులకు నరకం, వరి పంటకు వరం.
వరి పంటలో కలుపుల యొక్క ఉధృతి మరియు రసాయన మందుల ప్రభావాన్ని తట్టుకునే పరిస్థితులు ఏర్పడటం వలన చాలా మంది రైతులు నర్కిస్తో వెరాజర్ అనే కలుపు మందును కూడా కలిపి పిచికారీ చేయటం వలన చాలా రకాల కలుపుల్ని సమర్థవంతంగా కంట్రోల్ చేయడం అనేది జరిగింది. సో దీని ముఖ్య ప్రయోజనాలు మనం చూసుకున్నట్లయితే ఈ నర్కిస్ ప్లస్ విరాజర్ రెండు కలిపి వాడుకోవడం వలన కలిగే ముఖ్యమైన ఉపయోగాలు చూసినట్లయితే గడ్డి జాతి అలాగే ఆకుజాతి కలుపుల మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అదే విధంగా ఎక్కువ రోజుల పాటు కలుపు మీద చాలా సమర్థవంతంగా ఈ జోడి అనేది, ఈ రెండు మందుల కలయిక అనేది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. వరికి ఎటువంటి ప్రమాదం లేకుండా, వరి ఎర్రబట్టం లాంటి ఎటువంటి ప్రమాదం లేకుండా కేవలం కలుపులను మాత్రమే ఇది కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈ నర్కిస్ ని వాడుకోవడానికి వెసులుబాటుగా వెరాజర్ అనే మందుని మనం 8 గ్రాముల మందుని ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ప్రతి 100 ml నర్కిస్తో పాటు 8 గ్రాముల వెరాజర్ ని అదామా కంపెనీ వారు రైతులకు ఉచితంగా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సౌలభ్యాన్ని రైతులు ఉపయోగించుకొని లాభం పొందవలసిందిగా కోరుచున్నాం. ఇంకా తర్వాత వరి పంటలో నాటు వేసిన తర్వాత మనం కలుపు మొలవకుండా మనం తీసుకునే ముందు జాగ్రత్తల్లో వాడాల్సిన కలుపు మందుల గురించి చూసినట్లయితే ఈ రెండు రకాల మందులు అదామా కంపెనీలో ఉన్నాయి. ఒకటి ప్రెటిగాన్ అనే మందు, ఇంకోటి ప్యాడివిక్స్ అనే మందు. ఈ ప్రెటిగాను లేదా ప్యాడివిక్స్ అనే మందు నాటు వేసిన తర్వాత 5 రోజుల లోపల మనం మందు పిచికారీ చేసినట్లయితే మనకి నేల మీద ఒక పల్చని పొరలాగా ఏర్పడి మొలిచిన కలుపు ఈ పొరను తాకినప్పుడు ఈ కలుపు అనేది చనిపోవడం జరుగుతుంది. ఇది 5 రోజుల లోపల మనం వాడుకున్నట్లయితే కలుపు మొలవకుండా మనకి ఎటువంటి నష్టం జరగకుండా మనం కలుపును సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ప్రెటిగాన్ అనేది ఎకరానికి 350 నుంచి 500 ml వాడాలి. అదే ప్యాడివిక్స్ అయితే ఎకరానికి 600 ml చొప్పున వాడినట్లయితే మనకి మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా మనకి వరి నాటు వేసిన తర్వాత మొదలయ్యే ప్రధానమైన పురుగు కాండం తొలుచు పురుగు లేదా మూవు పురుగు అని అంటా ఉంటాం. ఈ మూవు పురుగు అనేది వరి పిలకల యొక్క చివర్ల మీద ఈ గుడ్లను పెట్టి దాని మీద నూగు లాంటి పదార్థంతో కప్పి పెడుతుంది. ఈ గుడ్ల నుంచి తయారైన పిల్ల పురుగులు ఒక దారం లాంటి పదార్థంతో నీటి మీద పడి దానికి దగ్గరలో ఉండే వరి పిలకల దగ్గర మొదళ్ళ దగ్గర బొక్క చేసి దాని లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న పిండి పదార్థాన్ని తినటం వలన వరి పిలకలు ఎండిపోయినట్టు అవుతాయి. మనం లాగితే గనక ఊడి రావడం జరుగుతుంది. దీన్నే మనం మూపురుగు లేదా కాండం తొలుచు పురుగు అని అంటా ఉంటాం. సో ఈ కాండం తొలుచు పురుగు నివారణకు అదామా వారి పరిష్కారం ఎన్ఫ్యూజ్. ఇది కాండం తొలుచు పురుగుని చాలా సమర్థవంతంగా అరికడుతుంది. అదేవిధంగా ఎక్కువ పిలకలు రావడానికి, పైరు బాగా ఎక్కువగా పెరగటానికి, తద్వారా నాణ్యమైన కంకులు దిగుబడి పెరగటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది మార్కెట్లో లభ్యమయ్యే ఇతర కీటకనాశులతో పోలిస్తే ఎక్కువ రోజుల పాటు ఈ ఎన్ఫ్యూజ్ అనే మందు చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ ఎన్ఫ్యూజ్ అనే మందు మనకి చేలో ఉండే మిత్ర కీటకాలు అంటే సాలీడు, అక్షంత పురుగు, వానపాము ఇలాంటి మిత్ర కీటకాలకి ఎటువంటి దుష్ప్రభావం లేకుండా మనకి హాని చేసే కాండం తొలుచు పురుగు మీద మాత్రమే ఇది ప్రభావం చూపిస్తుంది. ఈ ఎన్ఫ్యూజ్ వాడటం వల్ల మనకి చేతి మీద ఎటువంటి మరకలు కానీ, చేతి మీద పచ్చగా ఉండటం ఇలాంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం చాలా ఫ్రీగా దీన్ని వాడుకోవచ్చు. వాడుకోవటం చాలా సులభం. దీన్ని ఎరువుతో కానీ లేదా ఇసుకతో అయినా సరే ఈ ఎన్ఫ్యూజ్ అనే మందుని మనం వాడుకోవచ్చు. ప్రతి ఎకరానికి 4 కిలోల చొప్పున ఈ ఎన్ఫ్యూజ్ అనే మందును మనం వాడినట్లయితే మనకి కాండం తొలుచుతో పాటు పురుగుతో పాటు మంచి ఆరోగ్యవంతమైన పైరు తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎన్ఫ్యూజ్ను వాడే ముందు మనం కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఎన్ఫ్యూజ్ని పొలమంతా సమానంగా జల్లుకోవాలి. ఎన్ఫ్యూజ్ జల్లిన తర్వాత 5 నుంచి 7 రోజులు పొలంలో తగినంత నీటిని ఉంచుకోవాలి. ఎన్ఫ్యూజ్ నాట్లు వేసిన తర్వాత 15 నుంచి 30 రోజుల లోపల వాడాలి.
ఎన్ఫ్యూజ్ మనం ముందుగా వేసుకున్నట్లయితే మనకి ఆరోగ్యవంతమైన పంట చేతికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అదామా కంపెనీ పురుగు మందుల వ్యాపారం చేయడమే కాకుండా రైతుకు ఉపయోగపడే ఈ రీచ్ అదామా ఇండియా ఫార్మర్ యాప్ ఒకటి తయారు చేయడం జరిగింది. ఇది మీకు గూగుల్ ప్లే స్టోర్ లో మీకు లభిస్తుంది. అక్కడి నుంచి మీరు ఇది డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు ఉపయోగపడే చాలా ముఖ్యమైన సమాచారం ఇందులో ఉంటుంది. వాటిలో ముఖ్యంగా చూసినట్లయితే మనకి పంటల వారీగా మనకి ఉండే కొన్ని ముఖ్యమైన పంటల్లో వచ్చే ప్రధానమైన పురుగులు, తెగుళ్ళు, వాటికి అదామా యొక్క పరిష్కారాలు ఎంత మోతాదులో వాడాలి అనేది మన దానిలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మీకు దగ్గరలో ఉండే అదామా డీలరు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇందులో పొందుపరిచారు. అదేవిధంగా రాబోయే 15 రోజుల్లో వాతావరణ సమాచారం, ఇలాంటి రైతుకు ఉపయోగపడే చాలా ముఖ్యమైన సమాచారాన్ని ఈ రీచ్ యాప్ లో మనం పొందుపరచడం జరిగింది. మన అదామా వారి మరొక ప్రత్యేకమైన విభాగం రైతు సేవా కేంద్రం. దీనిలో మనకి వ్యవసాయ నిపుణులు అక్కడ కూర్చుని ఉంటారు. వారు మీరు అడిగే ప్రధానమైన సమస్యల గురించి అక్కడ మీకు పరిష్కారాన్ని చెప్పడం జరుగుతుంది. దీని నెంబర్ 1800 103 4991. ఇది మీకు ఎటువంటి రుసుము లేకుండా ఫ్రీగా, అంటే ఉచితంగా మీరు మీ యొక్క సందేహాలకి అక్కడ సమాధానాలు పొందడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు ఈ కార్యక్రమాన్ని వీక్షించిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు, రైతులకు అందరికీ కూడా కంపెనీ తరపున అలాగే నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు రైతులకు ఎటువంటి సందేహాలు, సూచనలు ఉంటే ఈ కామెంట్ బాక్స్ లో మీరు మీ యొక్క సందేహాలని పొందుపరిచినట్లయితే దానికి మేము సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇది రైతులకి ఉపయోగపడే సమాచారం కాబట్టి మీ తోటి రైతులకి ఈ వీడియోని మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. సో అది మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.